నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. రెండు తెలుగు రాష్ట్ర రాజకీయాల గురించి విశ్లేషించడానికి ఈ రోజు మనతో టీడీపీ అధికార ప్రతినిధి ఏఎస్ రావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే, బాగున్నామా?
సార్, ఏపీ రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎలా ఉండబోతున్నాయి, ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి, సో ఆ పరిస్థితులు ఏంటి ఒకసారి వివరించండి.
ఇప్పుడు ఏపీ రాజకీయ పరిస్థితి అంటే ఒక అశాస్త్రీయంగా, అన్సైంటిఫికల్గా ఆంధ్రప్రదేశ్ని విడగొట్టడం జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక అనుభవ అనుభవం ఉన్నటువంటి నాయకుడు కావాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావించి చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి చేసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళ ఓటు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క నమ్మకాన్ని వమ్ము చేయలేదు. ఒక భవ్యమైనటువంటి రాజధాని రూపకల్పన చేశారు. అదేవిధంగా అనేకమైనటువంటి పెట్టుబడులు, ఇన్వెస్ట్మెంట్స్, కంపెనీస్ అక్కడ తీసుకొచ్చడం జరిగింది. సో ఒక భవ్యమైనటువంటి రాజధానిని రూపకల్పన చేసి ఆచరణ సాధ్యమై సక్సెస్ఫుల్గా నిర్మాణం జరగాలంటే ఒక దశాబ్ద కాలం పడుతుంది. అది మొత్తం రూపకల్పన అయిపోయి కార్యాచరణ తీసుకునే ముందే ఆచరణ సాధ్యమయ్యేటప్పుడు ఏమైపోయిందంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి అధికారం రావడం జరిగింది. గతంలో హైదరాబాద్లో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అభివృద్ధి పునాదులు వేశారో, చంద్రబాబు నాయుడు గారు పోయిన తర్వాత, అధికారం నుంచి దిగిపోయిన తర్వాత కూడా వారి తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రులు పార్టీలకు అతీతంగా ఆ అభివృద్ధి అందరూ ఇంకా కొంచెము యాడ్ ఆన్ చేసి కంటిన్యూ చేశారు తప్ప, ఇది చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి అభివృద్ధి పునాది రాయి, దీన్ని మనం పీకేద్దామని ఎవరు కూడా ఆలోచించలేదు. దానికి చంద్రబాబు నాయుడు గారు కూడా స్వయంగా అనేక సభలలో, బహిరంగ సభలలో వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలిపారు. ఇది ఒక నాయకుడికి ఉన్న ఉండాల్సినటువంటి నిబద్ధత. కానీ అక్కడేం జరిగింది, ఒక అక్కసుతోటి, ఒక ఫ్యాక్షనిస్ట్ మైండ్ సెట్ తోటి అధికారంలోకి వచ్చాడు. మోసం చేద్దామనే ఇంటెన్షన్ తోటే రాజకీయంలోకి వచ్చి మోసం మొత్తం సర్వం మోసమే ఉంది అక్కడ. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఒక అల్లు పెరగకుండా పనిచేయడం ఆయనకు అలవాటు. కేవలం పని తప్ప ఇంకా వేరే ధ్యాస ఉండదు, అభివృద్ధి తప్ప ఇంకా వేరే మీద ధ్యాస అనుకుండదు. అదేవిధంగా ప్రజాస్వామ్యానికి విలువనిచ్చే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఒక ప్రతిపక్ష నాయకుడికి ప్రజల్ని కలిసే సర్వ హక్కు ఉంటుంది, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజల్ని కలవడానికి పాదయాత్రలు చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా సెక్యూరిటీని కల్పించి ఏ ఒక్క అవాంఛనీయ సంఘటన జరగకుండా అన్ని సెక్యూరిటీ కల్పించి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర సక్సెస్ఫుల్ అయ్యేలా అన్ని ఏర్పాట్లు చేశాడు ప్రభుత్వ పరంగా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష నాయకుడు ప్రజలకు కలవాలి కాబట్టి, అది వాళ్ళకి ఉన్నటువంటి రాజ్యాంగం కల్పించిన హక్కు కాబట్టి దాన్ని ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా ఉంచాడు. అదే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి వీళ్ళని ఎదనిస్తున్నాడా? పాదయాత్ర చేస్తే పాదయాత్ర అడ్డుకోవడము, బస్సులు లాక్కేసుకోవడము, మైకులు దించేయడము, లాస్ట్కి స్టూల్ మీద ఎక్కి కూడా అభివాదిస్తున్న స్టూల్ కూడా ఎత్తుకపోవడం, అంటే ఆ ప్రజాస్వామ్యాన్ని కూని చేసే నాయకుడు. ఒకవేళ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్ను ప్రతిపక్ష నాయకుడిగా నిన్ను ప్రజలు తిరగనీయకుంటే నువ్వు ప్లీజ్ ప్లీజ్ అని గల్లీ గల్లీ తిరిగేవాడివా, ముద్దులు పెట్టేవాడివా, నీకు ఈ ఓట్లు వచ్చేదివా? సో ఇలా ప్రజల్ని మోసం చేశారు. ప్రజలు కూడా మోసపోయారు. వీళ్ళు ప్రజలు కూడా ఈరోజు ఆలోచిస్తున్నారు, మేము మోసపోయాం, మేము పలానా కోల్పోయినామని ప్రజలు కూడా ఈరోజు చైతన్యం వచ్చింది ప్రజల్లో కూడా. ఖచ్చితంగా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోవాలా, మళ్ళీ ఒక అనుభవశాలి రావాలా, రాష్ట్రం బాగుపడాలని విద్యావంతులు, వ్యాపార సముదాయం అందరూ కూడా ఈరోజు వ్యాపార సముదాయం మొత్తం వలసపోయింది. ఎందుకంటే ప్రతి దాంట్లో కమిషన్లు, ప్రతి దాంట్లో కమిషన్ లేనిది ఏ ఒక్క కార్యక్రమం కూడా జరగదు అక్కడ. ఈ యొక్క బడా వ్యాపారులు వాళ్ళు వందల కోట్లు వేల కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేసి అక్కడ ఉపాధి సృష్టించడానికి వస్తే వాళ్ళను కూడా నువ్వు బ్లాక్మెయిల్ చేస్తే, ఎగ్జాంపుల్ అమరాన్ బ్యాటరీ, అంత పెద్ద వ్యవస్థ అక్కడ నుంచి తరలి తెలంగాణకు వచ్చేసింది కదా. దీనికి బాధ్యుడు ఎవడు? జగన్మోహన్ రెడ్డి కదా. సో విద్యావంతులు, విద్యార్థులందరూ, నిరుద్యోగ విద్యార్థులందరూ కూడా ఈ దక్షిణ ఆంధ్రప్రదేశ్ నుంచి మొత్తం అంతా బెంగళూరు వైపు వెళ్ళారు. ఈ ఇక్కడ నుంచి మొత్తం హైదరాబాద్ దగ్గర వచ్చారు. సో వీళ్ళందరూ వలసపోయారు. ఒకటి ఎందుకంటే ఒక ఆర్థిక సంక్షోభం ఉన్నటువంటి రాష్ట్రంలో రోజువారీ కూలీలు, వ్యవసాయ కూలీలు వలసపోయేది, ఇది చరిత్రలో. కానీ ఇక్కడ కొత్త చరిత్ర ఏం జరిగిందంటే వ్యాపార సముదాయము, విద్యావంతులు, నిరుద్యోగులు అందరూ కూడా వలసపోతున్నారు. అక్కడ ఉన్నారు ఎవరు? ముసలాళ్ళు, లేకుంటే చిన్న చితక ఆటోలు వీటోలు నడిపించుకుంటారు వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని టార్గెట్ చేసి, వాళ్ళ మైండ్ వాష్ చేసి, అవ్వ తాతలకు పెన్షన్ ఇస్తున్నా అని, ఇంట్లో ఉండే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నా అని, నిరుద్యోగులకని ఈ రకరకాలు ఇచ్చేసి మొత్తం ఒక గుండరాజ్యం చేసిండు. ఆ ఉన్నోళ్ళని కూడా చంపే ప్రయత్నం చేస్తుండే. ఏ విధంగా అంటే నాణ్యత ప్రమాణం లేనటువంటి ఈ యొక్క నాసిరకమైనటువంటి మద్యాన్ని తాగించి, ఆ మద్యం తాగి కూడా ఎంతోమంది చనిపోవడం జరుగుతుంది. ఇలా అనేక రంగాలలో ప్రభుత్వం అనేది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం అనేది విఫలం చెందింది. ప్రజలు దీన్ని గమనిస్తుండ్రు. రానున్న ఎలక్షన్స్లో ప్రజలు ఆసక్తితో ఎదురు చూస్తుండ్రు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని.
ఓకే సార్, ఇప్పుడు ముందుగా ఎన్డీఏ కూటమి గురించి మాట్లాడుకున్నట్లయితే బీజేపీ పార్టీ టీడీపీ పార్టీతో పొత్తు పెట్టుకుంది. సో పొత్తు పెట్టుకున్నప్పటి నుంచి ఏ ఒక్క అంటే ప్రజల్లో మమేకం అవ్వడం కానీ, ప్రజలకి అంటే ప్రజల్లోకి వెళ్ళడం కానీ, ఏదో ఏ ఒక్క సభ కానీ ఏది కూడా పెట్టకపోవడం, మరి వైసీపీ పార్టీకి కొంతమంది దగ్గర నుంచి వినిపిస్తున్న మాట వైసీపీ పార్టీకి ఇండైరెక్ట్ గా సపోర్ట్ చేస్తుంది బీజేపీ పార్టీ అనే మాటలు వినిపిస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజం?
ఇప్పుడు అక్కడ ఉన్నది కూటమిలో ముఖ్యంగా ఇప్పుడు ఎయిర్ క్రాఫ్ట్కి ఏ విధంగా రెండు వింగ్స్ ఉంటాయో బీజేపీ అండ్ జనసేన ఒక వింగ్స్ లాంటివి.
ఓకే,
ఆ పయనం చేయాల్సింది మొత్తం ఎయిర్ క్రాఫ్టే కదా. ఆ ఎయిర్ క్రాఫ్ట్ అంతా కూడా బాధ్యత కూడా అంతా చంద్రబాబు నాయుడు గారి పైన ఉంటుంది. అందుకే చంద్రబాబు నాయుడు గారే సుదీర్ఘంగా తిరుగుతున్నారు. బీజేపీ జాతీయ పార్టీ కాబట్టి బీజేపీలో అంత చెప్పుకోదగ్గ నాయకులు, నాయకత్వం ఉన్నటువంటి నాయకులు, అంత ప్రజల్ని ప్రభావం చేసేంత నాయకులు ఎవరు లేరు. కాబట్టి ఆ నియోజకవర్గాలలో చంద్రబాబు నాయుడు గారు బస్ యాత్ర ఎక్కడెక్కడ వెళ్తుందో అక్కడ ఆ కూటమికి సంబంధించిన క్యాండిడేట్లను కూడా ఫోకస్ చేసి మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టో ప్రజలకు తీసుకోవడం జరుగుతుంది. అంతే తప్ప బీజేపీ ఒక్కర్లే అంత వెళ్ళేంత సిచ్యువేషన్ అక్కడ లేదు. ఎందుకంటే గతంలో కూడా బీజేపీకి అంత ఓటింగ్ శాతం లేదు. ఎందుకు బీజేపీతో పొత్తులో ఉంటున్నామంటే రేపు రాబోయేది కేంద్రంలో బీజేపీ ప్రభుత్వమే, అది ముమ్మాటికి ఆల్మోస్ట్ ఆల్ డిసైడ్ అయిపోయింది. సో బీజేపీతో మనకు సత్సంబంధాలు ఉండాలా, రేపు రాష్ట్రం అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా కేంద్రం సహకారం కావాలి కాబట్టి బీజేపీతో మనం కలిసి వెళ్తున్నాం. అదేవిధంగా జనసేన అంటే జనసేన ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీల్చను నేను, నేను ప్రజాస్వామ్యాన్ని కాపాడుతానని ఒక ప్రజాస్వామ్యాన్ని విలువ ఇచ్చే వ్యక్తిగా, ఒక నైతికత ఉన్నటువంటి వ్యక్తిగా ఆయన ఫోకస్ అయ్యారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు నిర్బంధం చేసినప్పుడు, జైల్లో ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి అత్యంత సన్నిహితంగా ఉండి మాకు అత్యంత ఆత్మీయుడిగా మారాడు. కాబట్టి వారు చేసినటువంటి సహాయం కానీ వారు చేసినటువంటి ఆత్మీయతకు చంద్రబాబు నాయుడు సర్వదా కృతజ్ఞత వ్యక్తం చేస్తారు. ఆ విధంగా ఇద్దరి యొక్క కలయిక ఇక్కడ జరిగింది. తర్వాత బీజేపీ, ఈ ముగ్గురు కూడా ఒక మంచి కారణానికి, ఒక మంచి శుభ సంకల్పంతో కూటమి ఏర్పాటు కావడం జరిగింది. ఈ శుభ కూటమి, ఈ యొక్క మూడు పార్టీల కూటమి అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును మార్చే దిశగా పయనిస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు వైసీపీ పార్టీలో ఉన్నటువంటి ఎంపీ రెబల్ స్టార్ ఎవరైతే ఉన్నారో రఘురామకృష్ణంరాజు గారు టీడీపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు ఒక ఉండి నియోజకవర్గం నుంచి అనే సంకేతాలు అయితే వినిపిస్తున్నాయి. ఒకవేళ రఘురామకృష్ణం గారికి ఎమ్మెల్యే ఇస్తారా ఎంపీ ఇస్తారో తెలియదు. ఒకవేళ ఆయన ప్రచారం చేస్తున్నటువంటి ఏదైతే న్యూస్ ఉందో అది ఎంతవరకు నిజమంటారు?
ప్రచారం కాదు, ఆల్మోస్ట్ ఆల్ డిసైడ్ అయిపోయింది. ఎందుకంటే రఘురామకృష్ణంరాజు గారు వైసీపీ పార్టీ నుంచి ఎంపీగా గెలిచారు.
అవును.
గెలిచిన తర్వాత గెలిచిన కొద్ది నెలల్లోపే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అక్రమాలు, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దుర్మార్గాలు ఆయన పసిగట్టారు. ఆయన కడకండిగా ఓపెన్గా ఆపోజ్ చేయడం జరిగింది. దాంతో పోలీసులను ఉసగొల్పి నిర్దాక్షిణ్యంగా వారిపైన దాడి చేయము, థర్డ్ డిగ్రీ ప్రయోగించడము, అనేకంగా డిపార్ట్మెంట్ పోలీసు ద్వారానే ఆయన గాయపరచడం జరిగింది. అనేకమైనటువంటి ఇబ్బందులు ఆయన ఎదుర్కొన్నాడు. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం సహకారంతో ప్లస్ తెలుగుదేశంతో సన్నిహితంగా రావడం, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధినాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు మాకు సహాయకంగా ఉండడం, అది తెలుగుదేశం పార్టీకి సన్నిహితంగా అయిపోవడం జరిగింది. సో మేము కూడా ఇక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కడ ఏర్పడిందంటే, వారు మొన్నటి వరకు వాళ్ళ ఎంపీ పదవికి మొత్తం పూర్తి పదవీ కాలం అయిపోయేంత వరకు ఎంపీ పదవి రాజీనామా చేయలే. సో ఇక్కడ తెలుగుదేశం శ్రేణులు కూడా ఏమనుకున్నారంటే, వారు కేంద్రంలో సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు బహుశా బీజేపీకి వెళ్తారేమో, బీజేపీ నుంచి కూటమి అభ్యర్థిగా అవుతారు నరసాపురం అట్లా అనుకున్నారు.
అవును
అనుకొని ఆయన అభ్యర్థిత్వాన్ని తెలుగుదేశం కూడా ఇంపార్టెన్స్ ఇవ్వలే. అదేవిధంగా బీజేపీ ఏమనుకుంది, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండు కదా, తెలుగుదేశం కూటమి నుంచి వస్తాడేమో అట్లా అనుకున్నారు.
అవును
సో ఆ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఆయనకు జాప్యం జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి దగ్గర డైరెక్ట్ ఆయన మాట్లాడడం జరిగింది. నా భవిష్యత్తు మీరే డిసైడ్ చేయాలని చెప్పి చెప్పిన తర్వాత చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా ఉండి నియోజకవర్గం నుంచి ఆయనకు ఎమ్మెల్యేగా పోటీ చేయమని చెప్పేసి ఖచ్చితంగా బరిలో దించనున్నారు.
ఓకే.
ఆయన బరిలో ఎమ్మెల్యేగా దిగి ఎమ్మెల్యేగా గెలిచి రేపు హోంశాఖ మంత్రి అయి ఖచ్చితంగా ఏ దుర్మార్గుడైతే తన పైన పోలీసులతోటి భౌతికంగా దాడులు చేయించాడో ఆ దుర్మార్గుడి పైన ఖచ్చితంగా కక్ష సాధించుకోవాలని చెప్పేసి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి కూడా మేము తెలుగుదేశం శ్రేణులు ఆశిస్తున్నాం.
సార్, వారాహి యాత్రలో పవన్ కళ్యాణ్ గారు ప్రసంగిస్తున్న టైంలో కొంతమంది ఫోటోలు దిగడానికి వచ్చి ఆ పవన్ కళ్యాణ్ గారిని అండ్ అండ్ అలాగే అక్కడున్న సెక్యూరిటీని బ్లేడ్తో కట్ చేయడము ఇలాంటివి చేశారు అని పవన్ కళ్యాణ్ గారు ఇండ డైరెక్ట్గా చెప్పేశారు. సో అసలు ఎందుకు అంటే ఆ అవసరం ఎవరికి ఉంది, అట్లా కట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఇప్పుడు ఒక రాక్షసుడు పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రంలో తిరుగుతున్నాం మనం. రాక్షసుడు పరిపాలించే రాష్ట్రంలో ఎట్లుంటారు? అంత దయ్యాలు, భూతాలు, రాక్షసులు తిరుగుతుంటారు. వాళ్ళు ఏమైనా చేయొచ్చు. ఎందుకు రాక్షస పరిపాలన అంటున్నా అంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఈ కోడి కత్తులు, కొడవళ్ళు, ఈ హత్యలు ఇవన్నీ ఎవరి సాంప్రదాయం? జగన్మోహన్ రెడ్డి సాంప్రదాయం. అదేవిధంగా ఏ విధంగా గాయపరచాలి, గాయపరిస్తే ప్రచారానికి రారు, ప్రచారానికి రాకపోతే మనం ఇష్టం ఉన్నట్టు చేయొచ్చు, అరాచకాలు సృష్టించవచ్చు అని చెప్పేసి వాళ్ళ యొక్క పన్నాగం. వాళ్ళు ఎన్ని పన్నాగాలు పన్నినా ఈ యొక్క జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి సెక్యూరిటీ ఒకరు తక్కువ ఉన్నా కానీ ప్రైవేట్ సెక్యూరిటీ దాన్ని ఉపయోగించుకొని ఖచ్చితంగా ఆయన మేము సేవ్ చేసుకున్నాం. తెలుగుదేశం కార్యకర్తలు కూడా అప్రమత్తమయ్యారు. ఎన్ని పన్నాగాలు పన్నినా జగన్మోహన్ రెడ్డి దాంట్లో సక్సెస్ అవ్వడం ఇంపాసిబుల్. అన్ని విధాలు మేము ఎదుర్కోవడానికి ఈరోజు రెడీగా ఉన్నాం.
ఓకే సార్, ఇప్పుడు అవ్వాతాతలకు ఇచ్చే వృద్ధాప్య పింఛన్ గురించి మాట్లాడుకున్నట్లయితే టీడీపీ పార్టీ వాళ్ళు ఈ పింఛన్ రాకుండా అడ్డుకుంటున్నారు, అవ్వాతాతలకు ఇచ్చే పింఛన్ ఏదైతే ఉందో రాకుండా అడ్డుకుంటున్నారు అనేసి వైసీపీ పార్టీ వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు టీడీపీ పార్టీ మీద. అంటే ఎందుకు?
మొన్ననే మేము చెప్పాము, వైసీపీ పార్టీలు ఎవ్వరు కానీ టీడీపీ వల్ల ఈ యొక్క వృద్ధులకు, వికలాంగులకు, లబ్ధిదారులకు పెన్షన్ రాకుంటే ఆపిన దాఖలాలు ఉంటే చూపించండి, మీ దగ్గర ఏమైనా సాక్ష్యాధారాలు చూపించండి, లేకుంటే ఏ నడి రోడ్డు పైన చెప్పిడ్చుకుని కొడతామని కూడా చెప్పాము. ఎందుకు చెప్పామంటే వాస్తవాలు ప్రజలకు తెలవాలి. ఈ యొక్క వికలాంగులకు, వృద్ధులకు ఇచ్చేటువంటి పెన్షన్ ఎంత తెలుసా? పెన్షన్ కావాల్సినటువంటి డబ్బులు పంతొమ్మిది వేల కోట్లు. పంతొమ్మిది వేల కోట్లు మీకు ట్రెజరీలో ఉండాలా, ఖజానాలో మీకు ఉండాలా. ఫస్ట్కు మీకు బడ్జెట్ ఇయర్ అయిపోతుంది, థర్టీ ఫస్ట్కు లాస్ట్ బడ్జెట్ ఇయర్ అయిపోతుంది. మీరు ఫస్ట్కు అప్పటికు మీకు మీ చేతిలోంచి ప్రభుత్వం వెళ్ళిపోతుంది. అప్పుడు మీ బాధ్యత ఏంది? మీరు అవ్వాతాతలకు అంత సంక్షేమం గురించి అంత ఆలోచించే గొప్ప మనస్తత్వం కలిగినటువంటి పార్టీ కదా. మళ్ళీ ఫస్ట్కి వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలి అంటే థర్టీ ఫస్ట్కో థర్టీకో ఒక రెండు రోజుల ముందు పంతొమ్మిది వేల కోట్లు మీరు ఖజానాలో పెట్టి ఉంచాలి కదా. మీ యొక్క దొంగతనం ఏ విధంగా ఉంది ప్రజలకు ఈరోజు మేము చెప్తాం. ఏ విధంగా చేశారంటే పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు అక్కడ అవసరం ఉంటే ఒక వారం కిందనే దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు వాళ్లకు మోకరిల్లేటువంటి, వాళ్ళకు బ్రోకర్గా పనిచేసేటువంటి కాంట్రాక్టర్స్కి ముప్పై వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్స్ బిల్లు చెల్లించడం జరిగింది. చెల్లించి ఖజానాని మొత్తం జీరో చేశారు. ఆ తర్వాత ఒకటో తారీఖు ఖజానా సున్నా, రెండవ తారీఖు మూడు వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి అప్పు పుడితే ఆ మూడు వేల కోట్ల రూపాయలతోటి పెన్షన్ ఇచ్చారు. ఇంకా పదహారు వేల కోట్ల రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి డబ్బులే లేవు. వీళ్ళు ఉద్దేశపూర్వకంగా ఈ వాలంటీర్లను ముక్కుముడిగా వాలంటీర్లని రాజీనామా చేయించి రాజీనామా చేయించినటువంటి ఈ సోకాళ్ళు వాలంటీర్లు వైసీపీ కార్యకర్తలు లబ్ధిదారుల చెవులో ఊది అందరినీ ఈ మండు టెండర్లలో అందరినీ సచివాలయ కార్యాలయాలకు పంపించారు. పంపించి అక్కడ షామియానాలు కానీ తాగునీరు కానీ ఏది సదుపాయం లేకుండా వాళ్ళకి పెన్షన్ రాకుండా దాదాపు పది శాతం లబ్ధిదారులకు కూడా పెన్షన్ ఇచ్చే డబ్బులు అక్కడ ఖజానా లేనప్పుడు ఏ విధంగా ఇస్తారు?
ఇప్పుడు ముప్పై ముప్ప సార్ ఇప్పుడు ముప్పై నుండి ముప్పై మంది కొంతమంది చనిపోతే కూడా, వృద్ధులు చనిపోతే కూడా ఈ వీళ్ళ చావుకి కారణం చంద్రబాబు నాయుడు గారు అంటుంది వైసీపీ పార్టీ వాళ్ళు.
ఇప్పుడు వినండి, ఇప్పుడు అదే చేస్తుండు కదా, ఈ శవరాజకీయాలు చేస్తుంది జగన్మోహన్ రెడ్డి. ఉద్దేశపూర్వకంగా వాళ్ళు మండు టెండర్లో వాళ్ళు పంపించి ఆ ఎండ దెబ్బ కొట్టి వాళ్ళు చనిపోవడానికి పరోక్ష హత్య గావించిండు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి పరోక్ష హత్యలు చేసుకుంటూ శవరాజకీయాలు చేసుకుంటూ మళ్ళీ వాళ్ళ శవాల పైన వాళ్ళు చనిపోతే వాళ్ళకు మళ్ళీ ఓదార్పు యాత్ర చేయడానికి ఈ యొక్క నాటకం ఆడుతున్న ఈ యొక్క దుర్మార్గుడు. నీకు చిత్తశుద్ధి ఉంటే, నీకు సిగ్గుశరం ఉంటే పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు అందులో ఖజానాలో ఉండి అప్పుడు వాళ్ళు ఇయ్యలేకపోతే అప్పుడు అడగాల. ఇంకొకటి, వృద్ధులు వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ వాళ్లకు ఇంటి దగ్గరికి వెళ్ళి విలేజ్ సెక్రటరీలు ఉంటారు, వెల్ఫేర్ అసిస్టెంట్స్ ఉంటారు, వాళ్ళందరూ పోయి ఇంటి దగ్గర పెన్షన్ పంచవచ్చు. ఆ డాటా అన్నది విలేజ్ ఈ వాలంటీర్స్ దగ్గర మొత్తం డాటా అంతా వాలంటీర్స్ దగ్గర ఉన్నది. ఈ విధంగా ఈ దుర్మార్గం చేసి వాలంటీర్లు మేము వద్దన్నాము, వాలంటీర్లు పార్టీలకు పనిచేస్తే చట్ట విరుద్ధం అని చెప్పేసి, ప్రజాస్వామ్యకు విరుద్ధం అని చెప్పేసి తెలుసు కాబట్టి దీన్ని మేము అడ్డుకుంటామని చెప్పేసి ఈ వాలంటీర్లను తొలగించమంటున్నారు. దీనికి ఏం చేయాలా? తొలగించినందుకు ఈ నెపం మొత్తం తెలుగుదేశం మీద నెట్టాలని చెప్పేసి తెలుగుదేశం మీద దుమ్మెత్తి పోస్తున్నారు. అంతే తప్ప వీళ్ళకు పెన్షన్ ఇవ్వాలని చిత్తశుద్ధి కాదు, పెన్షన్ ఇవ్వడానికి డబ్బులే గతి లేవాడ. ఈయన ముఖానికి ఎక్కడెక్కడ పెన్షన్ ఇస్తాడు? నీకు దమ్ము ధైర్యం ఉంటే పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు పెన్షన్కి కావాలి సరిపడేటువంటి రుసుము డబ్బులు అక్కడ మీ ఖజానాలో ఉండి అప్పుడు మా మా వల్ల వైఫల్యం చెందినంటే అప్పుడు మేము బాధ్యత తీసుకుంటాం. అంతే తప్ప పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మాత్రం ప్రజలు మిమ్మల్ని ఏడ ఎండగొడతాం ఆ ఎండగొడతాం ఖచ్చితంగా.
సార్ ఇప్పుడు ఆ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకుంటే ఏపీలోనే కాదు జాతీయ స్థాయిలో మారుమోగిపోయినటువంటి నియోజకవర్గం ఏదంటే పిఠాపురం. సో పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. సో పిఠాపురం ప్రజలు మరి పవన్ కళ్యాణ్ గారిని ఎంతవరకు ఆదరిస్తారు, ఎంతవరకు గెలిపిస్తారు అనేది చూడాలి. అండ్ ఇంతకు ముందు పవన్ కళ్యాణ్ గారు గోదావరి నుంచి పోటీ చేశారు, అతి స్వల్ప మెజారిటీతో ఓడిపోవడం జరిగింది జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు. మరి ఎందుకు అక్కడ నుంచి పోటీ చేయకుండా ఎందుకు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు?
పిఠాపురంలో గతంలో ప్రజా ప్రజారాజ్యం పార్టీ ఉన్నప్పుడు గెలిచిన ఒక క్యాండిడేట్.
అది ఆ తర్వాత ఇంకొకటి, అక్కడ కాపు సామాజిక వర్గ ఓటర్స్ చాలా ఎక్కువగా ఉన్నారు. అదే కాకుండా ఒక కూటమికి సంబంధించిన నాయకుడు కాబట్టి వారి యొక్క ఈక్వేషన్స్ వల్ల వాళ్ళు అడిగితే దానికి ఇవ్వడం జరిగింది. ఇక వాళ్ళ కాన్ఫిడెంట్, పవన్ కళ్యాణ్ యొక్క కాన్ఫిడెంట్ పిఠాపురంలో ఏ విధంగా గెలగలుగుతారు. మా యొక్క అభ్యర్థి అక్కడ ఆశావాహులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళని మందలించి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గెలుపు కృషి చేయాలని చెప్పాము. ఆ తర్వాత వర్మ గారు కూడా ఖచ్చితంగా నేను పవన్ కళ్యాణ్ గారిని గెలిపించే బాధ్యత నేను తీసుకుంటాను.
అవును.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అస్వస్థ అయ్యి ఇంట్లో రెస్ట్ తీసుకున్నా కానీ మొత్తం నియోజకవర్గం మొత్తం కూడా వర్మ గారు తిరిగి ప్రచారం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ పొత్తు ధర్మం ఖచ్చితంగా నిర్వహిస్తుంది, నిర్వహిస్తున్నాం కూడా.
ఓకే. మొత్తంగా ఎలక్షన్ సర్వే ఏం చెప్తుంది సార్?
ఎలక్షన్ సర్వే అంటే ఇప్పుడు ఉగాదికి పంచాంగ శ్రవణం ప్రతి పార్టీలో చెప్పించుకుంటారు.
హ్మ్.
ఆ పండితుడు ఏం చేస్తాడు, బీజేపీలో కూర్చొని పంచాంగ శ్రవణం చేసిన వాళ్ళు ఆ పండితుడు ఏం చెప్తాడు, బీజేపీకి చూడండి అంటాడు. తెలుగుదేశంలో ఉన్న పండితుడు తెలుగుదేశం కూడా ఇగో మహాదశ వస్తుంది, ఇక మొత్తం అధికారులు మనమే వస్తామని చెప్తాడు.
హ్మ్.
కేఏపాల్ లాంటి చేయించుకుంటే కూడా కేఏపాల్కి అదే చెప్తారు. అంటే ఈ యొక్క సర్వే కంపెనీలకు ఒక నిబద్ధత లేకుండా పోయింది, ఒక విశ్వసనీయత లేకుండా పోయింది. పంచాంగం ఒకటే కదా, శాస్త్రం ఒకటే, పంచాంగం ఒకటే. మరి చెప్పే వ్యక్తులు ఏ గూట్లో కూర్చుంటే ఆ గూటికి అనుకూలంగా చెప్పడం ఏంటి, ఏ ఆఫీస్లో కూర్చుంటే ఆ ఆఫీస్కి అనుకూలంగా చెప్పడం ఏంటి? ఈ యొక్క ఏమంటారు సర్వే ఏజెన్సీస్ కూడా ఎవడు వాళ్ళకి డబ్బులు ఇస్తే వాళ్ళకు అనుకూలంగా చెప్తున్నారు. కరెక్ట్ సర్వే ప్రజలే ఈరోజు ప్రజలకు తెలిసిపోయింది ఏం చేయాలనేది. They will take their own decision.
Sir ఇప్పుడు ఆహ్, వైఎస్ సునీత రెడ్డి గారు అండ్ అలాగే షర్మిల రెడ్డి గారు ఆహ్, ఏమని ఆరోపిస్తున్నారు అనంటే, వివేకానంద రెడ్డి గారిని చంపినటువంటి పర్సన్స్‌ని వైసీపీ పార్టీ ఆహ్, దాచే ప్రయత్నం చేస్తుంది. చంపినటువంటి వాళ్ళకి మీరు ఆహ్, ఓట్లేస్తారా? లేదు రాజశేఖర్ బిడ్డకి మీరు ఓట్లేసి గెలిపిస్తారా? అనేసి షర్మిల గారు, సునీతారెడ్డి గారు బహిరంగంగానే చెప్తున్నారు. ఏంటి సార్ అసలు ఆ ఇష్యూ గురించి చెప్పండి?
ఇప్పుడు ఎట్లుందంటే ఈ సునీతారెడ్డి, షర్మిలారెడ్డి, ఈ విజయారెడ్డి, ఈ విజయమ్మ, భారతిరెడ్డి వీళ్ళందరూ కూడా అంతా ఒకటే, అన్నీ ఒకటే జాతికి చెందిన వాళ్ళు.
హ్మ్.
అంతా బయట ప్రజలకంతా మేము వేరే మేము వేరే అని చెప్పి చూపించుకుంటున్నారు.
ఓకే.
మీ సునీతారెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, నేను చదువుకోనుండి తెలివి ఉండి నేను మా తండ్రి యొక్క హంతకులకి నేను శిక్షించడానికి నేనేం చేయలేకపోతున్నాను, వాళ్ళ హంతకులను పట్టుకోలేకపోతున్నాను.
అవును. మా అన్న సీఎంగా ఉండి కనీసం ఏం చేయలేకపోతున్నారు అని.
సరే చెప్తున్నా కదా, సీఎం కాబట్టి ఏం చేయలేక మీ సీఎం చేయించాడని చెప్పేసి చెప్తున్నావు కదా. మళ్ళీ ముఖ్యమంత్రి హత్య చేయించాడు కదా, ముఖ్యమంత్రి హత్య చేయించాడు, ముఖ్యమంత్రి భార్య హత్య చేయించింది, ముఖ్య మీ ముఖ్యమంత్రి యొక్క కజను అవినాష్ రెడ్డి వాళ్ళు హత్య చేశారని చెప్తున్నావు కదా.
హ్మ్.
చెప్తున్నప్పుడు ఒక మహా వ్యక్తి ఇంట్లో ఒక అన్నదమ్ముల్ని అనుకోండి, ఒకడు దుర్మార్గం చేసిండు, ఒకడు అన్యాయం చేసిండు, పెద్ద మనుషులు ఏం చేస్తారు? ఇది తప్పురా, అది చిన్నపిల్లలు అట్లా చేయకూడదని మందలిస్తారు కదా. మళ్ళీ మనమ తిప్పిన నాయకుడు, మాట తప్పని నాయకుడు యొక్క భార్య మహానాయకురాలు కదా. అదే వైసీపీ పార్టీకి గౌరవ అధ్యక్షురాలుగా ఉండే ఎందుకు తీసేశారో అది కూడా తెలియకున్నట్టు పెద్ద నాయకురాలు కదా ఆమె. మళ్ళీ ఆమె ఈ జగన్మోహన్ రెడ్డికి సొంత కుటుంబ సభ్యులే హంతకులు అన్నప్పుడు, సొంత కుటుంబ సభ్యులే తన కన్న కూతురే జగన్మోహన్ రెడ్డికి హంతకుడు, హంతకులకు ఓటేస్తారా అని చెప్పేసి చెప్పుకుంటూ తిరుగుతుంది కదా. మళ్ళీ ఈమెనేమో జగన్మోహన్ రెడ్డి వైపు కూర్చొని వైఎస్ సమాధి పైన కూర్చొని, ఓ భగవంతుడా, ఈ యొక్క బలమైన చేతులతోటి నా కొడుకు విజయం చేకూర్చు అంటే, అంటే నీ కొడుకు పోయి మళ్ళీ నీ బిడ్డను చంపాలా? ఏం జరగాల? నువ్వు పెద్ద మనిషిగా ఉన్నప్పుడు అరే సన్నాసి, ఇది మీ చెల్లెనే రా బాయ్, మీ చెల్లె పోయి ఎందుకు వాన్ వీన్ పార్టీలో పోయేసి మోకరిల్లి ఎందుకు ఆ వేరే పార్టీ జెండా మోస్తుంది, ఒక సీటు ఇరా నువ్వు చెప్పాలా? లేకుంటే సునీత గారు, సునీతారెడ్డి గారు ఇప్పుడు బయట అందరికి చెప్తుంది కదా, నాకు తెలివి ఉండి నేను చదువు ఉండి నేనేం చేయలేకపోతున్నాను, ఈ తెలివి చదువు ఎక్కడ ఉపయోగించాలంటే నువ్వు ఫస్ట్ ఏం చేయి, నలుగురు ప్రెస్ వాళ్ళని తీసుకొని పోయి మీడియా సమావేశం పెట్టి ఆ మీడియాని తీసుకొని, విజయమ్మ అయితే మీ సొంత ఆమె కదా, మీ పెద్దమ్మనే కదా, వివేకానంద రెడ్డి గారు వారి సొంత మరిది గారే కదా, నలుగురు ప్రెస్ వాళ్ళని తీసుకుపో, జాతీయ మీడియా కూడా మేము పంపిస్తాము, అందరిని తీసుకొని విజయమ్మ ఇంటికి పోయి, ఓ మహాతల్లి నీ కొడుకు ఇట్లా హత్య చేయించాడు, ఇది న్యాయమా అన్యాయమా అడగమని చెప్పండి.
అవును.
అప్పుడు విజయమ్మ జవాబు ఏం రావాలి? ఈరోజు విజయమ్మ జవాబు ఏం చెప్తుంది అనేది రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. లేదు నా కొడుకు అంతకుడు కాదు అని విజయమ్మ జగన్మోహన్ రెడ్డికి ఫేవరబుల్ ఉంటారా? ఒకవేళ విజయమ్మ జగన్మోహన్ రెడ్డి అంతకుడు కాదు అని చెప్పేసి అంటే ఇట్లా వీళ్ళు అబద్ధం. మరి ఒకవేళ వీళ్ళు హత్య చేసిండ్రని చెప్పేసి చెప్తే ఇట్లా విజయమ్మ గారు వీళ్ళతో సానుకూలంగా ఉండి నిజమే అని చెప్పేసి వీళ్ళకి అనుకూలంగా ఉంటే జగన్మోహన్ రెడ్డి హంతకుడు కదా, ప్రజలకు తెలిసిపోతుంది కదా.
అవును.
విజయమ్మ ఆడుతున్న నాటకాలు కూడా ఇలా చూడండి. మొన్నటి వరకు ఇక్కడ ఉన్నటువంటి షర్మిల ఎంబడి కూర్చొని జగన్మోహన్ రెడ్డి తిడుతూ ఉంటే పక్కకు కూర్చొని వీపు తట్టి ముసి నవ్వులు నవ్వింది ఆమె. ఇప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి దగ్గర పోయి నా కొడుకు విజయం చేకూర్చి అంటుంది. ఈ అంతా కుటుంబం అంతా ప్రజలను పిచ్చోళ్ళని చేయడానికి నాటకం ఆడుతున్నారు.
ఓకే.
ఇక మొత్తం ఇది జగన్ నాటకం. ఇది
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.